హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. భక్తి శ్రద్ధలతో దేవుడికి పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పూలు సమర్పిస్తారు. పూలు లేని పూజ అసంపూర్ణం. అయితే మనం పూజ చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం పూజలో అస్సలు ఉపయోగించకూడదు. ఎందుకంటే కొన్ని రకాల పూలు మాత్రం పూజకి పనికిరావట. పూజకు పనికిరాని పూలతో దేవుడిని పూజిస్తే మీ కుటుంబం అంత కష్టాలను అనుభవిస్తూనే ఉంటుంది. కాబట్టి ఎలాంటి పూలతో దేవుడిని పూజించాలి, అలాగే పూజకు పనికిరాని పూలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బంతి పువ్వులు ఎంతో అందంగా కనిపిస్తాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం అంటే తప్పనిసరిగా బంతి పూలతో ఇంటిని అలంకరిస్తాము. కానీ దేవుని పూజలో మాత్రం బంతి పూలను ఉపయోగించకూడదు. శివునికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలను మాత్రం ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పూలను సమర్పిస్తే మీరు చేసే పూజకు పుణ్యఫలితం లభించదు. పూజకు ఉపయోగించే పూలు కింద పడితే వాటిని పూజలో ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజలో వాడకూడదు. పక్కింటి వారికి పూలతో దేవుడిని పూజిస్తే మీరు చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుంది. పూర్తిగా విచ్చని పూలతో దేవుడిని పూజించకూడదు. దేవుని పూజలో విడి పూల కన్నా మాల కట్టిన పూలతో పూజ చేస్తేనే ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. మొగలి పువ్వులు కూడా పూజకి పనికిరావు. చామంతి పూలతో దేవుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంటి ముందు తులసి మొక్కను పెంచుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే 1000 రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. వినాయకుడిని మందారం పూలతో పూజిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేసుకోవాలి. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం సమయంలో చేసే పూజలకే 1000 రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో పూజ చేయలేని వారు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించి స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించి ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ప్రతి శనివారం ఇలా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద కలుగుతుంది. ఇంట్లో పూజ పూర్తయిన వెంటనే దేవునికి పెట్టిన నైవేద్యాన్ని తీసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల దేవుని అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తరువాత మనసులో మీ కోరిక కోరుకొని దేవుని ముందు గంట కొడితే మీరు అనుకున్న కోరికలు నేరుగా దేవుడి పాదాల చెంతకు చేరుతాయి.
మీ ఇంటి ముందు సంపద విపరీతంగా పెరగాలంటే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి పటానికి 5 గులాబీ పూలను పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. అలాగే శంకుపూలతో దేవుడిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి, చూసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకొని తలపైన అక్షింతలను వేసుకుంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పూజకు వాడే పూలను నీటితో కడగకూడదు. అలాగే ఎండిన పూలు కూడా పూజ గదిలో ఉండకూడదు. దీపారాధన చేసే ప్రమిదను నేరుగా నేలపైన పెట్టకూడదు. దీపం ప్రమిద కింద ఒక తమలపాకును కానీ ఒక చిన్న ప్లేట్ను కానీ తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలాగే పూజ గదిలో ఉన్న దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు మీ మనసులో ఓం అని జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం తులసిని పూజిస్తే ఐశ్వర్యవంతులవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. వాస్తుశాస్త్రం ప్రకారం పూజగదిలో ఉండే వినాయకుని చిత్రపటం ఒకటి కంటే ఎక్కువగా ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. స్త్రీలు నెలసరి సమయంలో మొదటి 4 రోజులు స్త్రీలు పూజగది వైపుకు వెళ్ళకూడదు. నువ్వుల నూనెతో ఆవు నెయ్యి కలిపి దీపారాధన చేస్తే మీ ఇంటికి సకల సంపదలు చేకూరుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు అరటి పండ్లను దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధలు తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. మీ పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. పూజగది విడిగా లేని వాళ్ళు పూజగదిలో హనుమంతుని పటం పెట్టకూడదు. మీ ఇంటి ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ నిమ్మకాయ చెట్టు ఉండకూడదు. ఇంట్లో నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని పాపిటిన కుంకుమ పెట్టుకొని పూజ చేస్తే స్త్రీలు దీర్ఘసుమంగలిగా ఉంటారు. పూజలో ఉపయోగించిన పూలను వాడిపోక ముందే పూజగది నుంచి తీసేయాలి. ఎండిన పూలు పూజగదిలో ఉంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. చెట్టుకున్న పూలన్నీ కోయకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉంచాలి. ఇంట్లో స్త్రీలు చేసే పూజల కన్నా మగవాళ్ళు చేసే పూజకే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఇంట్లోని మగవాళ్ళు దీపం వెలిగించడానికి ప్రయత్నించండి.
ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో మీ గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి జీవితాంతం అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి చుట్టూ ముళ్ళను ఉండకూడదు. మీ ఇంటి దగ్గర ముళ్ళ చెట్లు పెరిగితే మీ ఇంట్లో అనేక సమస్యలు ప్రారంభమవుతాయి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.